మన గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
గ్రీవెన్స్ డే జరపాలి, ప్రతి నియోజకవర్గంలో జరపాలి, ప్రతి ప్రాంతంలో జరపాలి అనేది ఆయన ఉద్దేశం. అందుకని గ్రీవెన్స్కి అత్యంత ప్రాధాన్యత. మేము కూడా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరం కలిసి గ్రీవెన్స్ డేస్లో పాల్గొంటాం. గ్రీవెన్స్ కూడా నెలకి కనీసం 3 దఫాలు మా నియోజకవర్గాల్లో జరపాలని, మేము ఇన్ఛార్జిగా ఉన్న జిల్లాల్లో ఒక దఫా జరపాలని ఇవాళ మేము కూడా అనుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గాల్లో గ్రీవెన్స్లో పాల్గొనడం జరుగుతుంది. నియోజకవర్గానికి ఒక ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రీవెన్స్ పోర్టల్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక నుంచి మాకు వచ్చేటువంటి ప్రతి అర్జీ కూడా ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏ శాఖది ఆ శాఖ అధికారులకు వెళ్తే ఆ శాఖ అధికారులు గ్రీవెన్స్ని ఎన్నింటిని రిడ్రెస్ చేశారు, పరిష్కార దిశగా ఎన్ని ఉన్నాయి, పరిష్కారం అయినవి ఎన్ని, ఎప్పటికప్పుడు ఈ పోర్టల్లో అప్డేట్ అవుతుంటుంది. కాబట్టి మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. నియోజకవర్గాల్లో, మండలాల్లో కార్యక్రమాల్లో తిరిగేటప్పుడు ఆయా ప్రాంతాల్లో సమస్యలు ఏంటి, సమస్యలు ఎన్ని పరిష్కరించగలిగాం, ఎన్ని ఇంకా పరిష్కరించాల్సినవి ఉన్నాయి అనేటువంటిది ఇందులో ఈ యొక్క పోర్టల్లో మేము అప్డేట్ చేసుకుని ఎప్పటికప్పుడు పనిచేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క గ్రీవెన్స్ అడ్రస్ చేయడం, రిడ్రసల్ రెండు కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు దాని స్థాయిని పెంచి గౌరవ హెచ్ఆర్డి IT శాఖల మంత్రి శ్రీ నారా లోకేష్ గారు, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి గారు ఈ పోర్టల్ను వాడుకుంటూ సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి వారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనలు, ఆదేశాలు, వారు ఇచ్చినటువంటి విధి విధానాల్లో ఈ యొక్క గ్రీవెన్సెస్ని మేము రెగ్యులర్గా ఆపరేట్ చేయడం జరుగుతుంది. This is మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కార్తీక మాసంలో మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మంచి పండుగ వాతావరణంలో కార్తీక శోభ అందరికీ ఉండాలి అని చెప్పి కార్తీక దీప వెలుగులు ప్రతి కుటుంబానికి వచ్చే విధంగా ఆ భగవంతుడు మీకు అందరూ సహకరించాలని, ఆశీస్సులు అందించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడే దేవాదాయ శాఖ నెల్లూరు జిల్లా రివ్యూ పూర్తయింది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల దగ్గర నుంచి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఆఫీసర్ల వరకు రివ్యూ చేశాం. వారందరూ కూడా చాలా మంచి ఆలోచనలతో పనిచేసే వాళ్ళకి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తాము. ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు జరగాలి అని చెప్పి కూడా వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఇవాళ 41 ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల స్కీమ్లో ప్రతి నెల ఒక్కొక్క ఆలయంలో ఉండి అక్కడ దీపారాధన, ప్రసాదం, నైవేద్యం పెట్టేటువంటి వ్యక్తులకి గతంలో 5,000 రూపాయలు ఇస్తూ వస్తే ఇప్పుడు ప్రభుత్వం 10,000 రూపాయలకు పంచి ఇస్తూ ఉంది. ఆ 10,000 రూపాయలని గతంలో ఇచ్చేటువంటి వాటితో కలిపి కొత్తగా ఇప్పుడు 141 ఆలయాలకి మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఇప్పటికే 3 మాసాల నుంచి 10,000 రూపాయలు వస్తూ ఉంది. మొన్న నవంబర్ మాసంలో కొత్తగా మంజూరు చేసినటువంటి ఆలయాలకు కూడా దాదాపుగా 32 ఆలయాలు ఉన్నాయి. ఈ 32 ఆలయాల వాళ్ళకు కూడా రేపు 1వ తారీఖు నుంచి ధూపదీప నైవేద్యాలు 10,000 రూపాయలు మొత్తం వాళ్ళకు కూడా రావడం జరుగుతుంది. ఇవాళ సిజిఎఫ్ పథకం కింద కామన్ గుడ్ ఫండ్ అనేటువంటిది ఒక దేవాదాయ శాఖలో ఒక స్కీమ్ ఉంది. ఎక్కడైనా పురాతన ఆలయాలు పునర్నిర్మాణం చేయాల్సి వస్తే అవసరమైన మేరకు స్థానికులు సహకరించేటట్లయితే దానికి మన జిల్లా ఉన్నటువంటి స్కీమ్లో 30% మ్యాచింగ్ గ్రాంట్ కింద దాన్ని స్థానికులు కట్టాలి. తర్వాత 70% రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. అట్లా ఈ సంవత్సరం 4 మాసాల్లో 3 విడతల్లో మనం ఇవాళ మంజూరు చేసినటువంటి దేవాలయాల సంఖ్య 58 దేవాలయాలకి పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. దీనికి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మొత్తం 118 కోట్ల 45 లక్షల రూపాయలని మంజూరు చేశాం. పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఇప్పటికే ప్రణాళికలు తయారయ్యాయి, కొన్ని దగ్గరలో శంకుస్థాపనలు అయ్యాయి, కొన్ని దగ్గర పనులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా 18 మాసాల నుంచి 24 మాసాల లోపల ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి వాటికి విగ్రహ ప్రతిష్టాపనతోటి కుంభాభిషేకాలు కూడా చేసే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి నేను దేవాదాయ శాఖ అధికారులందరికీ కూడా ఇప్పుడే ఆదేశాలు ఇచ్చి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఇది దేవాదాయ శాఖ పరిధిలో జరిగేటువంటి కార్యక్రమం. ఇక రెండవది అతిపెద్ద కార్యక్రమం రేపు జరగబోతూ ఉంది. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య తొలి విడత మేము పూర్తి చేశాం మొదటి సంవత్సరంలో. ఏదైతే ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా శ్రీ అచ్చెన్నాయుడు గారు అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నంలో మొదటి విడతలోనే మేము అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఫస్ట్ ఫేజ్ని మేము విడుదల చేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి రైతులకి ఆ నిధులు విడుదల చేశాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి మొదటి విడత 7,000 రూపాయలు ఇవ్వడం పూర్తయింది. మళ్ళీ ఇవాళ రెండవ విడత పూర్తి చేయడానికి ఈ తొలి సంవత్సరంలోనే రెండో విడత కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ప్రధానమంత్రి గారు పుట్టపర్తికి వస్తున్నారు. పుట్టపర్తిలో 100 సంవత్సరాల జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయి బాబా గారి కార్యక్రమంలో పాల్గొని వారు కోయంబత్తూరు వెళ్తారు. తమిళనాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానికి వారికి అక్కడ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని వారు ప్రారంభిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి కమలాపురం నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో 46,62,904 మంది రైతులకు 3,077 కోట్ల రూపాయల్ని రెండవ విడత రేపు విడుదల చేయబోతున్నాం. మొదటి విడత పూర్తయింది, రేపు రెండవ విడత. రేపు ఆ విధంగా విడుదల చేసే సమయానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో రైతాంగానికి ఒకేసారి బ్యాంక్ అకౌంట్లకి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అక్కడ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా నిధులు రైతుల అకౌంట్లకి చేరుకునే విధంగా ఆ నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమం ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా స్థానిక శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జీలు, ఇతర అధికార ప్రతినిధులు అందరూ కలిసి రాష్ట్ర రైతాంగానికి తోడుగా నిలవడానికి రెండో విడత నిధుల్ని విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేసే ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రేపు విడుదల చేయబోతున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్, ప్రధానమంత్రి కిసాన్ కార్యక్రమం రెండో విడత నిధులు 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 7,000 రూపాయలు విడుదలవుతుంది. దానికి నెల్లూరు జిల్లాలో 1,95,866 మంది రైతుల ఖాతాల్లోకి 130 కోట్ల 20 లక్షల రూపాయలు రేపు జమ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ప్రతి రైతుకి, రైతు కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి రోజు రేపటి రోజు మొదటి విడత, రెండో విడత కూడా విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రేపు ఈ పండుగని నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా రేపు మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమం ఆత్మకూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పరిధిలో ఆ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరు నియోజకవర్గ రైతాంగానికి నిధులు విడుదల చేసే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో 34,223 మంది రైతులు ఆత్మకూరు నియోజకవర్గంలో, అంటే దాదాపుగా 6 మండలాలు ఒక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి 22,95,00,000 రూపాయలు ప్రభుత్వం నుంచి రేపు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా జమ చేస్తుంది. ఇది ఒక రైతులకు పండుగ కార్యక్రమంగా, పండుగ వాతావరణంగా రేపు మధ్యాహ్నం ఏఎంసీ ప్రాంగణంలో మధ్యాహ్నం 1 నుంచి 4 దాకా ఈ కార్యక్రమం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బు పడే వరకు 4 గంటల సేపు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రత్యక్ష ప్రసాదం ప్రధానమంత్రి గారి యొక్క వారు విడుదల చేసే కార్యక్రమం. రెండవది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురం నుంచి వారు విడుదల చేసే కార్యక్రమం కూడా ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. ఇది 175 నియోజకవర్గాల్లో కూడా చేయడానికి ఇవాళ ఆదేశాలు ఇచ్చాం. ఆ ప్రక్రియ ఆ విధంగా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి విడత కార్యక్రమంలో రైతు కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ కార్యక్రమమే ఈనాడు రేపు జరగబోయేటువంటిది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక రైతు పండుగని చేయబోతూ ఉన్నాం. ఇక మూడవ విషయం మీ అందరికీ తెలుసు, ఒక మహాక్రతువు జరిగింది విశాఖపట్నం పరిధిలో. అనేక దేశాల నుంచి అనేక మంది పెట్టుబడిదారులు, అనేక మంది వ్యాపార ప్రముఖులు, దిగ్గజాలు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి సుముఖత వ్యక్తం చేసి వాళ్ళు రావడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో పరిశ్రమలు పెడతామని వచ్చిన వాళ్ళు లేరు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు ఉంటే మేము పెట్టలేమని చెప్పి వెనక్కి వెళ్ళిన వాళ్ళు. దాదాపుగా 16 మాసాలు చేసిన కృషి, 16 మాసాలు చేసినటువంటి ప్రయత్నం, 16 మాసాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికార సమన్వయంతో ఇతర దేశ దిగ్గజాలతో మాట్లాడి సమావేశాల్లో ఒప్పించినటువంటి తీరు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, ఇక్కడ నారా లోకేష్ గారి యొక్క సంకల్ప బలంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి ఇవాళ వందల సంఖ్యలో ఇతర దేశాల నుంచి కూడా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామిక దిగ్గజాలు మన రాష్ట్రానికి వచ్చినాయనంటే ఇది ఒక మహా అద్భుతమనే చెప్పాలి. రేపటి తరానికి ఒక భవిష్యత్తును చూపించే నేటి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఇది ఒక కార్యక్రమంగా మీ అందరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. విశాఖ వేదికగా జరిగినటువంటి సిఐఐ సమిట్లో పెట్టుబడుల హబ్గా దీన్ని తీసుకురావడం జరిగింది. రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలని కూడా కలిపి మనకి నౌకాశ్రయాలు కానించి, విమానాశ్రయాలు కానించి అనేక పారిశ్రామిక హబ్బుల్ని తయారు చేసే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం చూపిన చొరవ వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్తామనుకున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి మేము వస్తున్నాం, లక్షలాది మంది యువతకి ఈ రాష్ట్రంలో మేము ఉపాధి కల్పిస్తాం, పెట్టుబడులకు మాకు అవకాశాలు, మేము కూడా మీ రాష్ట్రానికి వస్తామని చెప్పి అనేక వందల మంది రావడం జరిగింది. దాదాపుగా చరిత్రలో ఎప్పుడూ లేదు 613 ఒప్పందాలు మన విశాఖ నగరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల యొక్క సాహచర్యంతో 613 ఒప్పందాలని వివిధ పారిశ్రామిక దిగ్గజాలతో, పారిశ్రామిక ప్రముఖులతో, పారిశ్రామిక రంగ నిపుణులతో ఈ యొక్క ఒప్పందాలు చేసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికి 13,25,716 కోట్ల రూపాయల ఒప్పందాలు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినటువంటి వాతావరణం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, ఆయన ఆలోచన సరళికి 2047 అనేటువంటి ఒక దార్శనికతకు ఇది మనకు ఒక మంచి మార్గాన్ని ఇచ్చినటువంటి విధానం. దీనిలో రేపటి తరానికి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు లెక్క చూస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఇవాళనే విశాఖపట్నంలో జరిగినటువంటి ఒప్పందాల ఫలితం 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే 16,13,188 మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. రేపటి తరానికి ఇది ఒక మహత్తర అవకాశం అని చెప్పి చెప్పక తప్పదు. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చి రేపటి తరానికి ఉపాధి అవకాశాలు వచ్చి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామిక ప్రగతిలో ఇవాళ ప్రపంచ దేశాలకే ఒక దిక్సూచిగా నిలబడే విధంగా మన రాష్ట్రం తయారవుతున్నందుకు, రేపటి తరానికి వచ్చే అవకాశాన్ని మనం సమకూర్చుకుంటున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, యువ నాయకుడైనటువంటి లోకేష్ గారిని, అలాగే వారిద్దరికీ సహకరించి నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రజల తరఫున, రేపటి తరం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళందరూ. కాబట్టి ఈ సదస్సుకు ఒక రోజు ముందు రాష్ట్రంలో పెట్టుబడుల వరద ఎలా ఉన్నదంటే, రేపు జరుగుతుంది సదస్సు అంటే ముందు రోజే 3,65,604 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని చెప్పి వివిధ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చి ముందే సంతకాలు పెట్టిన పరిస్థితి. సదస్సులో సంతకం పెట్టడం ఒక రకమైతే, సదస్సుకు ఒకరోజు ముందే 3,65,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి 1,26,471 ఉద్యోగాలు కల్పించే 35 సంస్థలు ముందుగానే పెట్టుబడులు పెట్టేదానికి సంతకాలు చేశారు. ఇది అసలు భారతదేశ చరిత్రలోనే అది ఒక నూతన అధ్యాయంగా చెప్పాల్సినటువంటి రోజు ఇది. ఒక్క రోజు 8.26 లక్షల కోట్లు పెట్టుబడులు, తొలి రోజే 12 లక్షల ఉద్యోగాలు. రెండవ రోజు అంతా కలిపేటప్పటికీ నేను ముందు చెప్పినటువంటి సంఖ్య పెట్టుబడులు 13 కోట్ల 25 లక్షలకు పైన, 16,13,000కు పైన ఉద్యోగాలు సంకల్పం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను.
రాష్ట్ర రాజధాని అమరావతితో పాటు green energy, food processing, industries, commercial వాణిజ్య విభాగాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, టూరిజం ఇలా అనేక విభాగాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు వచ్చాయి. సంస్థలు నెలకొల్పడానికి దిగ్గజాలు ముందుకొచ్చారు. ఇది ఒక మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నటువంటి కల ఎంతో దూరంలో లేదు. 2047 ముఖ్యమంత్రి గారి విజన్ అయితే ఇది 2029కే స్వర్ణాంధ్రని సాధించే దిశగా ఈ రాష్ట్రం అడుగులు వేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. ఇప్పటికే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు కానీ రాయలసీమ వేగంగా అభివృద్ధి చెందాలి, నెల్లూరు జిల్లాలో అందులో భాగం కావాలి, నెల్లూరు, తిరుపతి, రాయలసీమ జిల్లాలు వేగంగా అభివృద్ధి చేసే జిల్లాల్లో ప్రకాశం జిల్లాతోటి కలిపి ఇవాళ Megha, Renew, Chinta, CL, Bondada, Aastha, Adani, JSW, Tata, Ayana, Agastya వంటి కంపెనీలు రాయలసీమకి తీసుకొచ్చి రెన్యూవల్ ఎనర్జీ హబ్గా తయారు చేయడానికి ఇవాళ పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రంలో రాయలసీమలో పెట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి నిరాకరించిన సంస్థలు ఇవాళ ముందుకు వచ్చాయి. మీకు తెలుసు, గతంలో రాయలసీమలో శంకుస్థాపన చేసి ముఖం చాటేసి వెళ్ళిపోయిన కంపెనీలు ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వంగా ఒక సుస్థిరమైనటువంటి పాలన అందించేటువంటి నాయకత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పారదర్శకతను చూసి మళ్ళీ అవే కంపెనీలు మేము రాయలసీమలో పెట్టుబడులు పెడతాం, రాయలసీమను హబ్గా చేసుకొని పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తామని అటు కర్నూలు కానీ, ఇటు కడప కానీ, అనంతపూర్లో లేపాక్షి కానీ ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు వచ్చారని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మేడ్ ఇన్ ఏపీ ప్రమోట్ చేస్తూ శ్రీ సిటీని South India's most reliable industrial క్లస్టర్గా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిలబెట్టారు అని చెప్పి చెప్పడానికి మనకి వేరే ఆలోచన లేదు. ఇంత గొప్ప పారిశ్రామిక వ్యవస్థని మన రాష్ట్రంలో నెలకొల్పుతున్న ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా యువతరం నుంచి ప్రజల తరఫున ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షల్ని, ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాను. మేమేం చెప్తున్నామంటే దీనికి ప్రైవేట్ ఆలయాలు ఎవరైనా కట్టుకోవచ్చు, కట్టుకునే వాళ్ళకి అవసరమైనటువంటి వాస్తు పరంగా కానీ, వైదిక పరంగా కానీ, ఆగమ పరంగా కానీ సలహాలు సూచనలు కావాలంటే మా శాఖ అధికారులు ఇస్తారు అని చెప్తున్నాం. రెండవది, ఇప్పటికే అలాగా కట్టిన ఆలయాలు ఏమైనా ఉంటే మా దగ్గర నివేదిక తయారు చేసుకోమని చెప్పాం. ఎందుకంటే పలాస కాశీబుగ్గ ప్రైవేట్ ఆలయం, అక్కడ ఒక మొన్న ఏకాదశి పర్వదినాన్ని ఒక పూజా కార్యక్రమంలో ఒక అవాంతరం జరిగింది. 9 మంది ప్రాణాలు కోల్పోయారు. అమాయకులైనటువంటి పేద వర్గాల ప్రజలు దేవుని దర్శించాలని వచ్చి వాళ్ళు ఆ ప్రమాదానికి లోనయ్యారు. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అని అంటే ప్రైవేట్ ఆలయాల నివేదిక కూడా ప్రభుత్వ అధికారాల దగ్గర దేవాదాయ శాఖ జిల్లా అధికారి, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ గారి దగ్గర ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి, ఎస్ఐలకి, సిఐలకి లేదా రెవెన్యూ సిబ్బందికి ఆలయాల్లో పూజలు జరిగేటప్పుడు వాళ్ళకి ఆ విషయాలు చెప్పినప్పుడు దానికి కావలసిన బందోబస్తు కానీ కావలసిన జాగ్రత్తలు సూచనలు ఇవ్వడానికి మాకు కూడా అవకాశం ఉంటుందని తయారు చేయమన్నామే తప్ప మాకు ఎలాంటి అజమాయిషి ప్రైవేట్ ఆలయాలపైన మేము పెట్టుకోదలుచుకోలేదు. కాకుంటే వాళ్ళు చేసే కార్యక్రమంలో మా సహకారం అందిస్తాం, ఎంతవరకు కావాలంటే అంతవరకు అని చెప్పడానికి మేము చేసే ఈ ప్రయత్నం. మరొకటి, ఇటువంటి ఉత్సవాలప్పుడు కార్యక్రమాలప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ నుంచి ఒక కమిటీని అధికారికంగా పెట్టారు. అందులో దేవాదాయ శాఖ మినిస్టర్ గారు ఉంటారు, రెవెన్యూ మంత్రి గారు ఉంటారు, హోంమంత్రి గారు ఉంటారు, రాష్ట్రంలో డీజీపీ గారు ఉంటారు, అలాగే మాకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ రెవెన్యూ శాఖ అధికారులు, ఈ అధికారులతో కమిటీ ఉంటుంది. వీళ్ళు ఎప్పటికప్పుడు మేజర్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు, ఎక్కువ జనాభా గుమికూడేటువంటి పండుగలు జరిగేటప్పుడు వాళ్ళు ఒక ఎస్ఓపి ఇచ్చి స్టాండర్డ్ ఆర్గనైజేషన్ ప్రొటెక్షన్స్ ఇవన్నీ చేయడానికి ఒక కార్యక్రమంగా ఒక కమిటీ పర్యవేక్షణకు పెట్టడం జరిగింది.